Welcome to అభయం ప్రజల కోసం AP news. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల పట్ల అసత్య ప్రచారాలు చేస్తుందని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కట్టిన మెడికల్ కాలేజీల పట్ల అవాకులు చవాకులు మాట్లాడుతున్నారని వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేటువంటి పెద్దలు బుజ్జి గారికి, ముత్యాలరావు గారికి, సభ్యుల కృష్ణారెడ్డి గారికి, శేఖర్ రెడ్డి గారికి, మిగతా పెద్దలకు, ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అంతేకాకుండా ఓలపల్లి గ్రామస్తులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎంచేతనంటే ఎప్పుడు ఏ కార్యక్రమం తలపెట్టినా వందలాది మంది కార్యకర్తలు ఎంతో అభిమానంగా ఇచ్చేసి, మరి గత ఎలక్షన్లో ఎప్పుడు చూసినా 2014 నుంచి చూస్తూ ఉన్నాం, ఎప్పుడూ కూడా చాలా అభిమానం చూపిస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మీ అందరికీ కూడా తెలుసు, మీ అందరికీ కూడా తెలిసిన విషయాలే మళ్ళీ నేను ఒకసారి గుర్తు చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు, ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు పరిపాలిస్తున్నారు. తేడా గమనించండి. ముఖ్యంగా నష్టపోయింది పేదవాడే. కోటీశ్వరులు గొడవ లేదు, ఏ పార్టీ వచ్చినా వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు, ఎవరు వచ్చినా వాళ్ళ పనులు వాళ్ళకి ఆగు, వాళ్ళే చేస్తారు. ముఖ్యంగా నష్టపోయింది పేదవాళ్ళే. ఎందుకంటే ఫస్ట్ రావడం రావడం వాలంటీర్లు తీసాడు, మీ ఇంటికి సేవలన్నీ తీసి పడేశారు. రెండు, ఇంటికి వచ్చే రేషన్ తీసేశారు. ఇప్పుడు పనికి వెళ్ళి మీరు ఎక్కడికైనా వెళ్ళినా కానీ సాయంకాలం పలానా టైంకి వస్తుందంటే ఇంట్లో ఒకవేళ మీరు పనికి వెళ్ళిపోయినా పెద్దోళ్ళైనా కానీ తీసుకునేవారు, పిల్లలు కానీ. ఈ రోజున పని మానేసి అక్కడికి వెళ్ళి మోసుకురావాల్సిందే రేషన్ డిపో నుంచి. తర్వాత రకరకాల వాగ్దానాలు చేశాడు చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందు. తప్పులేదు, చెయ్యొచ్చు, చేసి అమలుపరచాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏమైతే వాగ్దానాలు చేశారో అన్నీ కూడా తప్పనిసరిగా అన్నీ కూడా అమలుపరిచారు. కరోనా కష్టకాలంలో రూపాయి ఆదాయం కూడా లేకుండా పోయింది ఆ రోజుల్లో గవర్నమెంట్కి. అయినా కూడా ఎక్కడ ఏ పథకాన్ని కూడా ఆఫ్ చేయలేదు కాబట్టి మరి ఆ కరోనా కష్టకాలంలో పనులు లేకపోయినా తిండికి లోటు లేకుండా అందరికీ కూడా గడిచిపోయింది. ముఖ్యంగా మరి చంద్రబాబు నాయుడు ఆ రోజున ఏమన్నాడు, ఆడవారికి 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి నెలకు 1500 ఇస్తా అన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు 18,750 ఇచ్చేవాడు, అంటే అది లేదు, పోయింది.
డ్వాక్రా రుణాలు జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో 4 దఫాలుగా రద్దయింది. అంతేకాకుండా పెన్షన్ గతంలో అయితే 60 సంవత్సరాలు నిన్న వాళ్ళందరికీ కూడా కరెక్ట్గా వచ్చేసేది. చంద్రబాబు నాయుడు ఏమన్నాడంటే 50 సంవత్సరాలు నిండితేనే నేను పెన్షన్ ఇచ్చేస్తా అన్నాడు. 50 సంవత్సరాలు కాదు కదా, 60 సంవత్సరాలు నిన్నోళ్ళకి సంవత్సరం నుంచి దిక్కు లేదు ఎవరికి కూడా. చూడండి, కొత్తగా ఒకరికన్నా ఇచ్చారేమో. అంతేకాకుండా ఎవరైనా భర్త పోతే భార్యకి 3 నెలల లోపులోనే పెన్షన్ వచ్చేది. ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత భర్తకు కానీ పెన్షన్ వస్తూ చనిపోతేనే భార్యకి ఇస్తున్నారు. అంతేగాని చిన్న వయసులో భర్త పోయిన వాళ్ళకి ఎవ్వరికీ కూడా పెన్షన్ లేదు. అంతే కదండి, ఎవరికైనా ఇచ్చారు? ఒక్కరికి ఈ సంవత్సరం నుంచి ఒక్కరికి లేదు. అంటే స్కీములు ఏది కూడా అమలు పరచకుండా అబద్ధపు వాగ్దానాలు చేసి ప్రజల్ని మైమరిచి కొంత తర్వాత మరి ఈవీఎంల సహకారంతో కూడా వాళ్ళు అయ్యారు. ఎందుకంటే ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా ఎవరిని అడిగినా కూడా మేము జగన్ గారికి ఓటేసామండి, మా ఓట్లన్నీ ఏమైపోయినాయో మాకు అర్థం కావడం లేదు అన్న వాళ్ళే ఎక్కువ. జనరల్గా ఎప్పుడైనా సరే ఎవరైనా ఓటే చెప్తారు, గెలిచిన పార్టీకి ఓటు వెయ్యకపోయినా కూడా గెలిచిన పార్టీకి వేస్తామంటారు. ఎందుకంటే వీళ్ళతో ఎందుకు మన గొడవ, రేపొద్దున ఏదో పెన్షన్ ఏదో పీకేస్తారు, వీళ్ళు మళ్ళీ వచ్చి రాకుండా చేస్తారులే అని మీకే వేస్తామని చెప్తారు. కానీ ఈ రోజుకి కూడా గెలిచిన పార్టీకి వేసామంటలేదు, ఓడిపోయిన జగన్ అంటే మనసులో ఎంత అభిమానం లేకపోతే ఆ మాట అంటారు, అందరూ జగన్ గారికి వేసామండి, మా ఓట్లన్నీ ఏమైపోయినాయి అర్థం కావడం లేదు అంటే. అది కొంతమంది ఏమో అట్రాక్ట్ అయ్యి వేసుంటే వేసుండొచ్చు, మెజార్టీ మాత్రం ఈవీఎంల ద్వారానే. లేదంటే ఎన్నేసి వేలు మెజార్టీలు ఏకంగా ఏది అలాగ ఆన్ చెప్పేందుకు అంతా వన్ సైడ్, మీరు దేనికో వేస్తే దేనికో అక్కడ పడిపోయింది, ఇంకా అందులో అనుమానం లేదు. ఎందుకంటే ఈ రోజుకి ప్రజలు, ఇప్పుడు ప్రజలు మేమందరం అట్టే వేసామండి అంటే ఓకే గెలిచారేమో అనుకోవచ్చు, కానీ ఈ రోజు కూడా ప్రజలు మేము జగన్ గారికి వేసామండి అన్న మాటే తప్ప మేము చంద్రబాబు నాయుడుకి ఓటేసామని ఎవరు అంటలేదు. చూడండి తేడా చూడండి. అంటే ఈ రకంగా ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చారు. సరే తప్పలేదు, ఏదో అధికారంలోకి వచ్చారు కాబట్టి ఎవళ్ళైతే అధికారంలో ఉన్నారో వాళ్ళు చెయ్యాలి. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి రద్దు చేసేస్తున్నారు. ఈవేళ గమ్ముని ఎవరికన్నా పొరపాటునైనా హార్ట్ అటాక్ వచ్చిందనుకోండి, ఫ్రీగా అక్కడ వైద్యం. ఇది గత వారం రోజుల నుంచి లక్ష లక్షన్నర ఎంతో ఖర్చు పెట్టుకుంటే తప్ప ఎవరికి కూడా ఏ రోజు లేదు, ఆరోగ్యశ్రీ లేదు, సమ్మె చేస్తున్నారు. అంటే వాళ్ళకి 3,000 కోట్లు ఎగ్గొట్టేశారు, వాళ్ళు ఇవ్వలేదు మాకు ఇస్తే కానీ మేము చేయమని ఆ డాక్టర్లు చెప్తున్నారు.
ఇక బ్రాందీ షాపుల గురించి అయ్యాయి అయితే చెప్పక్కర్లేదు. ఎక్కడికక్కడే ప్రతి గ్రామంలోనూ కూడా ఏదో పేట పేటకు ఒక్కో బెల్ట్ షాప్ పెట్టినట్టు పెట్టేశారు. ఆ బెల్ట్ షాప్ అన్నా పోనీ నాణ్యమైంది ఏదైనా? ఇంకో మనం చూసాం, కొన్ని వేల కోట్ల కల్తీ మద్యం వచ్చేసిందట ఈ బెల్ట్ షాపులకి. ఆ తాగిన వాళ్ళందరికీ కూడా ఆ బెల్ట్ షాపుల్లో ఎవరైతే తాగారో తప్పనిసరిగా ఈ వేళ కాకపోయినా రేపైనా వాళ్ళ లివరో ప్యాంక్రియాస్ దెబ్బతినడం ఖాయం. ఈ వేళకి ఈ వేళ దాని ఎఫెక్ట్ చూపించదు. కొంచెం రక్త బిగులు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎంతకాలం తాగినా ముందు ఏముండదు, కొంత వయసు ఇదొకటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతాయి. అదేవిధంగా ఈ కల్తీ మద్యం ఎవరైతే తాగారో వాళ్ళకి రానున్న రోజుల్లో తప్పనిసరిగా లివర్ మాత్రం ఎఫెక్ట్ అవ్వడం ఖాయం. అంటే ఈ రకంగా ప్రజలకి ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు ఆపు చేయడమే కాకుండా ప్రజల ఆరోగ్యానికి కూడా ఈ రకంగా నష్టం. ఇవన్నీ ఒక ఎత్తు. మరి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 17 మెడికల్ కాలేజీ అంటే మీలో చాలామందికి తెలియకపోవచ్చు, మెడికల్ కాలేజీ అంటే డాక్టర్లు చదివే కాలేజీలు అనమాట. అందులో చదివిన వాళ్ళు డాక్టర్లు అవుతారు. దానికి ఒక్కొక్క కాలేజీకి మనకు కాకినాడ పెద్ద హాస్పిటల్ ఉంది చూడండి, అలాంటి హాస్పిటల్ ఒక్కొక్కటి ఉంటుంది. అంటే అన్ని ఏరియాల్లోనూ ఎలా డెవలప్ చేయాలి, మనకంటే కాకినాడ ఒకటే ఉంది, ఇంకెక్కడా లేదు మనకి చుట్టుపక్కల, అటు వైజాగ్ వెళ్ళిపోవాలి. జగన్ గారు ఏం చేశారంటే రాజమండ్రిలో ఒకటి పెట్టారు. ఇక్కడ కాకినాడలో పెద్ద హాస్పిటల్ ఎలా డెవలప్ అయిందో అదేవిధంగా రాజమండ్రిలో హాస్పిటల్. ఇంతే కాదు, మన్యం ప్రాంతంలోనూ ఇక్కడ నర్సీపట్నం అవనివ్వండి, పాడేరు అవనివ్వండి, కురుపాం అవనివ్వండి, మారుమూల ప్రాంతాల్లో అక్కడ కూడా మెడికల్ కాలేజీలు, పెద్ద పెద్ద హాస్పిటల్స్. ఈ 17 కాలేజీల్లోనూ 10 హాస్పిటల్స్ కాలేజీలు కూడా పూర్తయినాయి. 6,000 దగ్గరలో ఆయన ఖర్చు పెట్టారు, 6,000 కోట్ల వరకు కూడాను. ఇంకొక 5-6 వేలు కోట్లు ఖర్చు పెడితే మిగతా కూడా అయిపోతాయి. కానీ చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడంటే తనకు వచ్చిన డబ్బు ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా రద్దు చేయడానికి కారణం ఏంటంటే తను తీసుకున్న అప్పు కానీ, ఏ ప్రభుత్వం అప్పు చేయాలి, అప్పు చేయకుండా ఏ ప్రభుత్వం రన్ అవ్వదు. ఎందుకంటే అమెరికా లాంటి దేశం అప్పు చేస్తుంటుంది ఎప్పుడు కూడాను. కానీ అప్పు చేసిందంతా తీసుకెళ్ళి అమరావతిలో పెడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం చేసేవాడు, ఏమైనా అప్పు తెచ్చాడు అనుకో పేదలకు పంచేవాడు. చూడండి తేడా చూడండి, పేదలకి సరైన వైద్యం కానీ సరైన తిండి కానీ ఉంటే వాళ్ళు సుఖంగా ఉంటారు. పేదవాడికి మీకు కడుపు మాడతా ఎక్కడో 10 అంతస్తులు బిల్డింగ్ కడితే మీకు ఉపయోగం ఉంది, మీకు తింటానికి తిండి లేకుండాను. జగన్మోహన్ రెడ్డి గారు అదే ఆలోచించి పేద ప్రజలకి వాళ్ళకి కడుపు నిండాలంటే వాళ్ళకి ఏదో సంక్షేమ పథకం అమలు అవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ సంక్షేమ పథకాలకు ఆయన ఖర్చు పెట్టేవాడు, ఈయన తీసుకెళ్ళేమో అమరావతిలో ఖర్చు పెడుతున్నారు. ఇది ఎలా జరిగితే రేపు పొద్దున ఏమవుతుందంటే అది ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేస్తున్నాడు ఈ కాలేజీని. ఇప్పుడు ఉదాహరణకి అంటే మీకు అర్థం అవడానికి చెప్తాను, మన కాకినాడ గవర్నమెంట్ హాస్పిటలే ఉంది, ప్రైవేట్ వ్యక్తి తీసుకున్నాడంటే అందులో చూసినందుకు డాక్టర్ ఫీజు కట్టాలి, ఆపరేషన్ ఫీజు కట్టాలి, బెడ్కి ఫీజు కట్టాలంటే ప్రైవేట్ హాస్పిటల్ లాగా. మరి పేదవాడికి ఎక్కడ వైద్యం చేయించుకోలేనివాడికి దిక్కు కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్. అలాంటి వాడు కూడా ఫీజు కట్టి జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ప్రైవేట్ వాడి చేతికి వెళ్తే వాడు వట్టినే చేయడు కదా, వాడు ఫీజులు వసూలు చేస్తాడు. మరి పేదవాడికి కూడా వైద్యం కూడా అందకుండా చేసే ఈ ప్రైవేట్ కార్యక్రమాన్ని మనం ఆపు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి పోరాడుతూ ఉన్నాడు. అయినా చంద్రబాబు నాయుడు వినకుండా ఇవన్నీ కూడా తనకు కావాల్సిన వాళ్ళు కట్టపెట్టడానికి చూస్తుంటే, సరే ఒక కోటి మందితో సంతకాలు తీసుకుని గవర్నర్ గారికి ఇద్దాం, గవర్నర్ గారికి ఇస్తే అప్పుడన్నా కానీ చంద్రబాబు నాయుడు మనసు మారి ప్రజల్లో ఇంత తిరుగుబాటు వస్తుంది, ఇంత తిరుగుబాటు వస్తుంటే ఇది ప్రైవేట్కి ఇవ్వకూడదు, గవర్నమెంటే రన్ చేయాలని అప్పుడన్నా ఆలోచిస్తాడన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దీనికి అంతటికీ కూడా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించి, ఎందుకంటే మనం చేస్తున్నది ఒక పార్టీకో ఒక వ్యక్తికో ఎవరికి వ్యతిరేకం కాదు. రేపొద్దున మన గురించి మన మనవలు అవనండి, మునుమనవలండి, ఎవరికైనా ఒక్కసారి ప్రైవేట్గా ఉంటే వెళ్ళిపోతే మళ్ళీ అటువంటి హాస్పిటల్, ఇప్పుడు కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, ప్రైవేట్ వాళ్ళు ఎవరో తీసుకుంటే అది మళ్ళీ ప్రజల దగ్గరికి రాదు, ఫీజులు కట్టుకోవాలి. అటువంటి పరిస్థితి భవిష్యత్తులో రాకూడదు, పేదవాడికి వైద్యం అందాలి. అదేవిధంగా పేదవాడు ఒకవేళ డాక్టర్ చదవాలి, ఇప్పుడు తెలివైన పిల్లలు ఉంటారు, అన్ని కులాల్లోనూ ఉంటారు తెలివైన పిల్లలు. కానీ డబ్బున్నవాడైతే ఒకవేళ గవర్నమెంట్ సీట్ రాకపోయినా కానీ ఎక్కడైనా డొనేషన్ కట్టినా ఖర్చు కోటో 2 కోట్లు అయినా కానీ ఖర్చు పెట్టి చదువుకోగలడు. అదే పేదవాడైతే ఆ డొనేషన్ ఖర్చు పెట్టి చదువుకునే స్థాయి ఉండదు. తెలివైన పిల్లోడే అయినా కూడా ఆ కోర్సు జాయిన్ అవ్వలేక మామూలు దాంట్లోకి వెళ్ళాలి. అదే గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తే ఏదోటి పని చేసుకున్నా కానీ పిల్లల్ని చదివించుకుంటుంటారు. ఇప్పుడు చూడండి, చాలామంది కష్టపడి వాళ్ళు పిల్లల్ని చదివించుకుంటున్నారు. అదేవిధంగా అటువంటి అవకాశం ఈ చదువుకునే పిల్లలకి ఉంటుంది. ఇది గవర్నమెంట్ కింద ఉంటేనే పేదవాడికి వైద్యం కూడా అందుతుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో మనం అందరం కూడా కలిసిమెలిసి, అందరం కూడా కలిసికట్టుగా మరి ఈ సంతకాలు సేకరించి గవర్నర్ గారికి ఇద్దాం. మరి రాబోయే తరాల కన్నా కానీ మంచి జరగాలని మనం అందరం కూడా కోరుకుందాం. మరి ఈ టైంలో ఇంతమంది మీరందరూ కూడా ఇక్కడ విచ్చేసి మరి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.